నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామం నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్ ఆనంద్, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు రెవెన్యూ గ్రామ సభ నిర్వహించారు. రీసర్వేలో జరుగుతున్న పొరపాట్ల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఇందుకూరుపేట రెవెన్యూ సర్వే అధికారులు కొండ వెంకయ్య ఈరోజు పల్లిపాడు గ్రామంలో భూముల రీసర్వే మీద గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా కొండ వెంకయ్య మాట్లాడుతూ రీసర్వేలో గ్రామ సచివాలయ సర్వేయర్లు, గ్రామ రెవెన్యూ అధికారులు తప్పిదాలు విపరీతంగా పెరుగుతున్నాయని, క్రింది స్థాయిలో ఈ అధికారులు విపరీతంగా అవినీతికి పాల్పడుతున్నట్లుగా గ్రామంలో ఉండే రైతులు చెప్తున్నారు. భూ సమస్యల మీద వస్తున్న రైతుల నుంచి రీసర్వే పేరుతో రికార్డులు తారుమారు చేస్తూ ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నట్లు తెలుస్తోంది. రైతులు భూ సమస్య మీద వెళితే గ్రామ సర్వేయర్, వీఆర్ఓ, మండల సర్వేయర్ సమాధానం చెప్పకపోగా రైతులను ప్రజలు దుర్భాషలాడుతూ తరిమేస్తున్నారు. సర్వే నంబర్ రెండు వందల ఇరవై బార్ ఒకటిలో ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది సెంట్లు చింతపంటి ఓబయ్య అనే పేరుతో రైతు భూమి ఉంటే రికార్డు తారుమారు చేసి సంబంధం లేని వ్యక్తుల పేర్లు రికార్డులోకి ఎక్కించున్నారు. ఇలా మండలంలో ఎంతో మంది వీరి బాధితులు ఉన్నట్లు తెలుస్తోంది. సామాన్య ప్రజలను, రైతులను ఆఫీసుల చుట్టూ తిప్పుకుంటూ రాక్షస ఆనందం పొందుతున్నారు. రీసర్వే పేరుతో ప్రజలను మోసగిస్తూ అవినీతి సొమ్ముని వెనకేసుకుంటున్నారు. ప్రజలు ప్రశ్నిస్తే బెదిరించే స్థాయికి సర్వేయర్, వీఆర్ఓ తయారయ్యారు. దీని మీద ఎమ్మెల్యే గారు, జిల్లా కలెక్టర్ గారు గ్రామ స్థాయి నుండి మండల పరిధిలో జరుగుతున్న ఈ అవినీతి మీద విచారణ జరిపి ఎంక్వైరీ చేసి రీసర్వే పేరుతో గ్రామ సర్వేయర్, వీఆర్ఓ, మండల సర్వేయర్ చేస్తున్న మోసాలపై ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పలుమార్లు నా కాన్స్టిట్యున్సీలో అవినీతి రహిత పాలన ఉండరాదని చెప్తున్నా పదే పదే నా దృష్టికి కోవూరు నియోజకవర్గంలో ఇలాంటివి జరగకూడదని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశం వస్తున్నాయి. తగిన చర్యలు తీసుకుంటారని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో గణేష్, మస్తాన్ రెడ్డి, శివరామయ్య తదితర రైతులు పాల్గొన్నారు.
ఈ గ్రామ సభలో సర్వే నెంబరు రెండు వందల ఇరవైలో రెండు వందల ఇరవై ఎనిమిది ఐదు ఎకరాల నలభై ఐదు సెంట్ల భూమి, దీనికి సంబంధించినటువంటి ఈ సర్వే నెంబర్లో రీసర్వేల పేరుతో ఇక్కడ అధికారులు చేస్తున్నటువంటి అన్యాయం, మోసాలు ఎలా ఉన్నాయంటే చాలా దారుణంగా తయారయ్యారు. పట్టా ల్యాండ్ని సెటిల్మెంట్ రికార్డులు కూడా తారుమారు చేస్తూ ఎలాంటి రికార్డులు లేని వాళ్ళకి రికార్డులు ఎక్కించేసుకొని రీసర్వేల్లో గట్లను, హద్దురాలను రికార్డులు మార్చేసుకొని కింది స్థాయి విఆర్ఓ దగ్గర నుంచి కింది స్థాయి గ్రామ సర్వేయరు కేంద్రంగా మండల సర్వేయరు మారి ఇక్కడ ఉన్నటువంటి అన్యాయాలకి, అక్రమాలకి తావు తీస్తున్నాడు. ఇలా పరిస్థితి ఎలా తయారైందంటే పై స్థాయిలో అర్జీలు పెట్టుకుంటే వాళ్ళకి ఏదో ఒక విధంగా అర్జీలను క్లియర్ చేసేసుకున్నట్టుగా రిపోర్ట్లు పంపించేసేసి వీళ్ళ చుట్టూ తిరుక్కుంటుంటే వీళ్ళని కొట్టుకోమని, నరుక్కోమని, చంపుకోమని ఏదేదో బెదిరింపులుగా మాట్లాడుతున్నారు. స్పాట్కి వెళ్ళి నేను దీని గురించి వివరణ అడిగితే ఎంత ఇర్రెస్పాన్సిబిలిటీగా మాట్లాడుతున్నారంటే, ఎవరు చెప్పుకుంటావు దిక్కున్న చోట చెప్పుకో అనే విధంగా మండల సర్వేయరు, విలేజ్ సర్వేయరు, రెవెన్యూ సిబ్బంది తయారై ఉన్నారంటే నాకైతే ఆశ్చర్యంగా ఉంది. దీని గురించి జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ప్రభుత్వం దృష్టికి ఎన్నిసార్లు ఈ ప్రజలకి, సామాన్య ప్రజలకి న్యాయం చేయమని చెప్పి మాట్లాడుతున్నా కానీ వాళ్ళ మాటలు పెడచెవిని పెట్టే స్థితిలో ఉన్నారు. కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు సామాన్య ప్రజలను ఇబ్బందులు పెట్టొద్దని పలుమార్లు అధికారులను పిలిపించి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఇలాంటి పేద ప్రజలను మానసికంగా ఈ విధంగా ఇబ్బందులు పెడుతూ వాళ్ళ భూముల రికార్డులను మార్చేసేసి రీసర్వే పేరుతో వీళ్ళు చేస్తున్నటువంటి ఈ సర్వేర్లు చేస్తున్న ఈ రెవెన్యూ వీఆర్ఓలు చేస్తున్నటువంటి దీని మీద కలెక్టర్ గారు ఖచ్చితంగా తక్షణమే విజిలెన్స్ ఎంక్వైరీ వేయాలా. వీళ్ళు ఏ విధంగా తయారంటే కోటాను కోట్ల డబ్బులు వీళ్ళకి ఆనటం లేదు, లక్షల లక్షల రూపాయలు రైతుల దగ్గర తీసుకున్న తీసుకున్నట్టుగా గ్రామ సభల్లో ప్రజలు చెప్తున్నారు. మా దగ్గర ఇంత డబ్బులు తీసుకొని మా రికార్డులను అందరినీ అన్యాయం చేస్తున్నారని చెప్తున్నారు. ఈ విధంగా వీళ్ళ మీద కింది స్థాయిలో వీఆర్ఓల దగ్గర నుంచి సర్వేయర్లు ఒక మండల కేంద్రంగా చేసుకొని వీళ్ళు భూదందాలు చేసుకొని అన్యాయ అక్రమాలతో సామాన్య రైతులను మోసగిస్తూ రీసర్వే పేరుతో లక్షలు దోచుకుంటున్నారు. దీని మీద కలెక్టర్ గారు విజిలెన్స్ ఎంక్వైరీ వేయాలా, విచారణ జరపాలా. వీళ్ళ దృష్టిని ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకెళ్తాము. వీళ్ళందరికీ న్యాయం జరిగేలా చేస్తాము. నేను వెళ్ళి ఒక సమస్య గురించి మాట్లాడితే సెటిల్మెంట్ రికార్డు, ఫేర్ అడంగల్ కాపీ, టెన్ వన్ అడంగల్ రికార్డులో ఎకరా ఎనిమిది సెంట్లు ఉన్న ఒక బాధ్యతను తీసుకెళ్లి ఇది ఎక్కడ వరకు న్యాయం అంటే అరవై ఐదు సెంట్లు రీసర్వే పేరు ఎక్కించి నలభై మూడు సెంట్లు వేరే వాళ్ళ పేర్లు రికార్డు ఎక్కించేసుకొని ఎలాంటి డాక్యుమెంట్లో వాళ్ళకి రికార్డు ఎక్కించి ఏం చేసుకుంటావో చేసుకోపో, ఎవరు చెప్పుకుంటావో చేసుకోపో అనే స్టేజ్లో ఇక్కడ అధికారులు ఉన్నారంటే మీరు ఆలోచించాలండి. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని నేను ఒకటే కోరుకుంటున్నాను.